హాయ్! హలో అందరికీ. ఇక్కడ గోరుచిక్కుడుకాయ కర్రీ చేసినానండి. చాలా ఈజీగా కుక్కర్‌లో చేసేసాననమాట. ఎప్పుడైనా అర్జెంటుగా చేయాలంటే ఇలా కుక్కర్‌లో చేసేస్తాను. ఇంకా చుక్కకూర చట్నీ చేద్దామని ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేశానండి. చుక్కకూర చట్నీకి కొన్ని పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నా ముందే. చుక్కకూర 2 కట్టలు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా కడిగి మొత్తం బాండ్లీలో వేసి ఆయిల్ వేసి బాగా ఫ్రై చేశానండి. బాగా ఆయిల్ అంటే వాటర్ వస్తుంది కదా, అంతా ఇమిరిపోవాలన్నమాట. ఇంకా మిక్సీ గిన్నెలో పల్లీలు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, సాల్టు, చుక్కకూర వేయించినది కూడా మొత్తం వేసేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు వేసుకున్నానండి. చట్నీ మాత్రం సూపరు. చపాతీ, రొట్టె, అన్నం, దోశ ఏమి కాంబినేషన్ అయినా, కలర్ రైస్, ఇంకా కలర్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడిలాగే ఉంటుంది. అసలు ఎవరైనా ఈ చుక్కకూర చట్నీ ఎప్పుడైనా తిన్నారా? తినింటే కామెంట్ చేయండి. మేమైతే గోంగూర చట్నీ, చుక్కకూర చట్నీకి పెద్దగా డిఫరెన్స్ మాకు అంతగా తెలియదు. అంటే రెండు ఒకటేలాగే అనిపిస్తాయి మాకు. నేను చేసే విధానం అలా ఉంటుందేమో తెలియదు మరి. ఇక్కడైతే దోశలు వేస్తున్నా. చాలా పల్చగా వచ్చేసాయండి. పేపర్ దోశల్లాగా వచ్చేసాయి. వేస్తుంటే వస్తున్నాయి. అంత బాగా వచ్చినాయి అనమాట. రోస్ట్ కూడా బాగా అయ్యాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి దోశలు. నేనైతే ఈరోజు చాలా చిన్న వీడియో తీశానండి. పెద్దగా ఏం తీయలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.